ములుగు జిల్లా కేంద్రంలో ములుగు మండల అధ్యక్షులు ఎండి చంద్ పాషా గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడకులు అశోక్ విచ్చేసి సీతక్క గారిపై అసత్య ప్రచారాలు చేసే ఉపయోగించలేదని దమ్ముంటే బహిరంగ చర్చకు మేము సిద్ధం ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు చేసే ఊరుకునేది లేదన్నారు సీతక్క గారిపై చేసిన ఆరోపణలు తప్పవని వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఉన్నట్టుగా అపోహలకు అభూత కల్పనలకు అబద్ధపు వార్తలను టోల్ చేయడము ప్రసారం చేయడం జరుగుతుంది వీటిని కాంగ్రెస్ పార్టీ బయట నుంచి మేము పూర్తిగా ఖండిస్తున్నాము ఇప్పుడే కాదు గతంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మాకు కానీ మా నాయకుల కానీ మా మంత్రులకు కానీ ఎక్కడా మాకు ఇసుక బాలి లేవు ఇసుక ధరలు చేయలేదు ఇవన్నీ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది मात्र में

ఏం చేసినా మీ దగ్గర మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం మరొకసారి చెప్తున్నా ప్రజల నాయకురాలు ప్రజల మధ్య నుంచి వచ్చి ప్రజలతో కలిసి ఉండే సీకర్ కార్యంగా ఎటువంటి నిదలేసినా ఎటువంటి నిరాధారమైన ఆరోపణలు చేసినా మేము कांग्रेस <tries> कार्यकर्ता ఇసుక ఇసు అంతా కూడా ఆమె ఎటువంటి తప్పు చేయదు చేయదు కూడా ఆమె గొప్ప పేరు ప్రకారాలు ఉన్నాయి సేవ అంటే కేవలం సేవ ఒక ఉచితంగా ఏదైనా సరే మీరు ఎక్కడైనా చూడండి శ్రీలకాలి న్యాయం జరుగుతుంది రాష్ట్రం అంతా వస్తున్నాడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు తనోతనాలు వస్తున్నారు మీకు అందరి దగ్గర ఉన్న మందుల ఉండే జనం ఎత్తు దగ్గర జనం ఏమన్నా ఒక వాళ్ళకి నాయకులు లేదంటే కార్యకర్తలు ఆ లారీ ఉన్న వచ్చి మిత్రులు ఫోన్ చేయించుకుంటే చేసింది కావచ్చు దానికి మంత్రి గారికి ఎటువంటి సంబంధం ఉన్నది ఇప్పుడు చేసిన పర్సన్ ఆయనకి ఏమైనా ఇసుక వారి ఉన్నాయా ఇసుక దంద ఆయన ఏమన్నా సభ్యుడ కేవలం ఆపదాలస్త ఫోన్ చేసి అంతే దానికి ఇంత పెద్ద రాధార్థం చేసి మంత్రి గారికి సంబంధం అంటే కట్టి ఏం మాట జనం అందరూ తెలంగాణ పిల్లలకు అందరికీ ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి హెచ్చరికలు జారీ చేసింది